అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం సిట్టూరు మండలం అనుంపల్లి గ్రామంలో గుర్తు తెలియని దుండగులు మామిడి చెట్లు నరికివేతకి గురి అయ్యాయి శిట్టర్ మండలం అనుపల్లి గ్రామంలో మల్లారెడ్డి అనే రైతుకు తనకున్న నాలుగు ఎకరాలలో ఐదు సంవత్సరాల క్రితం మూడు వందల నలభై మామిడి చెట్లు నాటుకున్నాడు అందులో తొంభై మూడు మామిడి చెట్లు ఎవరో గుర్తు తెలియని దుండగులు నరికేశారు నరికిన మామిడి చెట్లను చూసి రైతు కన్నీటి పర్యంతమయ్యాడు తనకు జీవనాధారంగా ఉన్న మామిడి చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు నరికి వేయడంతో రైతు కృంగిపోయాడు ప్రభుత్వం తనను ఆదుకోవాలని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు పోలీసులు విచారించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు ಎಲ್ಲ ಕಡೆ ಈಡಾ ಆ ಚಪ್ಪ ತನ್ನ ಇದೆ ಸರ್ ಈಡುಗೂಡ ಸೇಮ್ ಅದೇ ಸೇಮ್ ಅದೇ ఉన్నాయి కదా ఇష్యూస్ ఇంకేం లేదు అలాంటి తప్ప మాకు వేరే ఇష్యూస్ లేవు ప్రాబ్లమ్ అదే కోర్టుకేస్తాము అప్పటి నుంచి అది ఏం కాలేదు వాళ్ళకి మాకు ఇష్యూస్ ఉన్నాయండి ఆయన కర్ణాటక ఇచ్చింటే పాపని డైవర్స్కి వేసినాము అప్పటి నుంచి వాడు ఫాలో అవ్వడం రాజకీయంగా మేము అలాంటిది ఎప్పుడు పోలే ఇంకా త్రిమూర్తికి తెలుసు కదా ఎవరు అట్లా పోయేవాడు కాదు అట్లా చేసేవాడు కూడా కాదు అలాంటి ఇటు ఉన్నారు అందరు నడపకండి మీరు మేము చెప్పేది కాదు కాదు లేదు అట్లా ఇష్యూస్ మాకేం లేవు అది కుటుంబ కలహాలు ఏం లేవు మాకు అల్లుడి అల్లుడి విషయం తప్పితే ఇంక వేరే ప్రాబ్లమ్స్ లేవు మాకు ఏమన్నా అది ఏమి చెప్పలేం సార్ ఎవరని చెప్తావు మాకు అదొక ఇష్యూ ఉంది అంతే